తూర్పుగోదావరి జిల్లా కడియంలోని తీర ప్రాంతాలన్నీ కూడా చాలా చూడముచ్చటగా ఉంటాయి. అక్కడ దొరకని మొక్క ఉండదు, అక్కడ కాయని పండ ఉండదు, పువ్వు ఉండదు. ఇవాళ ఊరంతా పూల సాగు చేసేటువంటి ఒక గ్రామానికి మనం వెళ్ళబోతున్నాం. ఆ ఊరు ఊరంతా కూడా రకరకాల పూల తోటలు, రకరకాల పూల మొక్కలను పెంచుతారు. ఆ గ్రామం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ గ్రామానికి మనం వెళ్ళబోతున్నాం. అక్కడ ప్రకృతి అందాలను, అక్కడ ఉన్నటువంటి పూల యొక్క సోయగాలను మనం ఈ వీడియోలో వీక్షిద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఏదో త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలో చెప్పినట్టుగా వీడికి పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించట్రా, వీడు మరీ వైలెంట్గా ఉన్నాడా అంటారు. నిజంగా ఈ పువ్వులను చూస్తుంటే, ఈ పచ్చదనాన్ని చూస్తుంటే మనకి నిజంగా మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, ఎంతో ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది. మనం ఇలాంటి రంగురంగుల పూలు, ఎన్నో రంగుల పూలు ఉన్నటువంటి గ్రామం ఇది బడుగువానిలంక. ఇది కడియంకి రావులపాలెంకి మధ్యలో ఉన్నటువంటి ఊరు అన్నమాట, ఒక లంక గ్రామం. ఇక్కడ మొత్తం అంతా కూడా అన్ని ఈ ఊరు ఊరు మొత్తం అంతా కూడా పూల సాగే ఉంటుంది, వేరే సాగు అనేది మనకు కనిపించదు. చామంతులు, బంతి పూలు, లిల్లీలు, కనకాంబరాలు, ఇలా ఒక రకంగా అన్ని రకాల పూలు మొత్తం ఎన్ని రకాల వర్ణం కింద ఉంటుందంటే ఈ బడుగువానిలంక పేరు చెప్తేనే ఇక్కడి నుంచి కడియంకి సరఫరా అయ్యి అక్కడి నుంచి వేరే వేరే గ్రామాలకి, వేరే వేరే ఊళ్ళకి సరఫరా అవుతుంది. చూడండి, ఇది బంతిపూల సీజన్ కావడంతో ఈ తోటంతా ఎంత అందంగా ఉందో చూసారా. ఇది ఈ ప్రస్తుతం మనం ఈ బడుగువానిలంకలో ఉన్నటువంటి విశేషాలను, ఈ పూల తోట విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ రంగురంగుల వర్ణాల తోట అవసరమైతే డ్రోన్ షాట్లు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. తూర్పుగోదావరి జిల్లా కడియం రావులపాలెంకి మధ్యన ఉన్నటువంటి గోదావరి తీర ప్రాంతాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ కడియం సమీపంలో ఉన్నటువంటి బడుగువాని లంక ఈ గ్రామం అంతా కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ పూల యొక్క సుగంధాలు, ప్రకృతి అందాలు భలే మనల్ని కనువిందు చేస్తాయండి. ఈ ఊరు ఊరంతా కూడా పూల సాగే చేస్తారు. ప్రతి రైతు కూడా చామంతి, బంతి, లిల్లీ, కనకాంబరాలు ఇలాగ ఒక్కొక్క తోట ఒక్కొక్క రకమైనటువంటి పూల సాగు చేస్తూ ఉంటారు. పైనుంచి ఏరియల్ వ్యూ చూస్తే కనుక ఏదో పసుపు తివాచీ పరిచినట్టుగాను, కొంత చోట్ల కనకాంబరం తివాచీ పరిచినట్టుగాను, మరో చోట కాషాయం తివాచీ పరిచినట్టుగా ఉంటుంది. భలే అందంగా ఉంటుందండి ఈ గ్రామం చూస్తుంటే కనుక మనకి ఎంత ఎనర్జీ ఉంటుందంటే అసలు మనసు తేలిపోతుందన్నమాట. పై పైన తేలి ఆడుతున్నట్టుంది. ఏదో సినిమాలో చూ చెప్పినట్టుగా గుండె తేలినట్టుగా ఉన్నట్టు ఉంది అని చెప్పి ఒక సినిమాలో పాట ఉంది, అలా అనిపించిందండి నాకు అంత. ఈ గ్రామం ఎటు పక్క చూసినా కూడా రకరకాల రంగులతోనూ రకరకాల పూల సాగులతోనూ ఎంతో కనువిందు చేసింది. అక్కడి నుంచి నిమిషం అయితే మనకు కదలబుద్ధి కాదండి. జనరల్గా మనం మెయిన్ హైవేలో వెళ్ళిపోతూ ఉంటాం. మనం కడియం పక్కన ఉన్నటువంటి నర్సరీలు చూస్తేనే మనకు చాలా అబ్బా ఎంత అద్భుతంగా ఉంది అని అనిపిస్తుంది. అలాంటిది ఈ గోదావరి తీర ప్రాంతంలోకి వెళ్తే కనుక ఒక్కొక్క చోటన ఒక్కొక్క రకమైనటువంటి పూల సాగు ఎంతో ఎంతో అందంగా ఉంటుందండి. ఆ ఈ చూడండి, ఇక్కడ సంక్రాంతి సీజన్ కావడంతో మొత్తం అన్ని రకాల బంతి సాగు, ఓ పక్కన అరటి, మరో పక్కన బొప్పాయి, ఇలా కమర్షియల్ ఇలాగ అంతర పంటలు కూడా ఇక్కడ సాగు చేస్తున్నారండి. చూడండి, ఏదో సినిమా షూటింగ్ చూసినట్టుగా ఉంది నాకైతే కనుక.
మాది బడుగువానిలంక గ్రామం అండి.
పేరు కాదు.
సందనాల నాగేశ్వరరావు అండి. ఏమండి సేవంతి చేలు గట్టా వేసుకుంటామండి. ఒక ఎకరం చేను వేసుకున్నాం అనుకోండి, జనం అంటూ ఎక్కువ పడతారండి. ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి.
ఆ, ఆ.
ఆయ్ అది జాగ్రత్తగా మనకి రేటు గట్టా బాగుండి తెగిందనుకోండి, తెగితే అండి అది ఒక నా ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు అమౌంట్ వస్తుందండి. లేకపోతే మన డబ్బులకు వచ్చిన లోటు ఏమి ఉండదండి.
రెండు లక్షలు పెట్టుబడి అయితే పోదు.
రెండు రెండు లక్షలు పెట్టుబడి అయితే ఏమీ పోదండి, పర్వాలేదండి. రేటు బాగోపోతే మటుకు మాత్రం ఇబ్బంది పడతామండి మేము.
ఊరంతా ఇదే వేస్తారా?
బాగా ఎక్కువ సేవంతులు వేస్తామండి.
ఆ,
సేవంతి, బంతి, ఆ తర్వాత ఇంకా తక్కువ తక్కువగాను కూరగాయలు, అరటి తోటలు ఇలాంటివన్నీ వేసుకుంటారండి.
ఆ.
దొండపాదులు అన్నీ పెట్టుకుంటారు.
కేజీ ఎలా ఉంటాయి బంతి? మామూలు సీజన్లో ఎంత ఉంటాయి అంత సీజన్
సీజన్లో అయితే అండి, అన్ సీజన్లో అయితే పది రూపాయలు కూడా అమ్ముతుందండి, లాస్ పోతామండి అప్పుడు మేము. అదే మార్కెట్ బాగుందనుకోండి వంద ఎనభై తొంభై వంద అలాగా రైతుకు వచ్చే రేటు, ఆ రేటు అమ్మినప్పుడు అయితే మటుకు మాత్రం మాకు బాగుంటుందండి.
మీకు రైతుకు వచ్చే రేటు.
అన్ని మే మేము అక్కడే అమ్మేస్తామండి.
మీరు ఎంత అమ్ముతారు ఇప్పుడు?
మార్కెట్లో హోల్సేల్ కొట్టు దగ్గర పట్టుకెళ్ళిపోతామండి. పట్టుకెళ్ళి హోల్సేల్ కొట్లో వేసేస్తే అండి వాళ్ళు అమ్మేస్తారన్నామండి. అక్కడికి వచ్చి దళారులు కొనుక్కెళ్ళిపోతారండి. అలా ఉంటుందండి.
మీకు ఎంత గిట్టుబాటు అవుతుంది సీజన్లో?
మాకైతే అండి చెప్పలేమండి. ఇది ఎలా అంటే అండి, మార్కెట్ బాగుందనుకోండి, మార్కెట్ బాగుంటే అండి సేవంతామని బంతామని అండి ఎకరానికి వచ్చి సేవంతి చేను ఉన్నదనుకోండి కంపల్సరీ ఒక ఐదు లక్షల రూపాయలు ఆరు లక్షల రూపాయలు కేజీ అయితే అండి రెండు వందలు రెండు యాభై అమ్ముతుందండి సీజన్లో అయితే.
అంటే సీజన్లో కాదు, కేజీ లెక్క వినియోగదారు సీజన్లో అయితే. అన్ సీజన్ సీజన్ అయితే
అన్ సీజన్లో అయితే అండి యాభై అరవై డెబ్బై ఎనభై ముప్పై రూపాయలు కూడా అమ్ముతుందండి.
మామూలు సీజన్ అంటే ఏంటి?
సీజన్ అంటే అండి మాకు కొంత కార్తీక మాసం ఈ ఈ గొడవలు వదిలేయండి.
కార్తీక మాసం, శ్రావణ మాసం,
మళ్ళీ తర్వాత ఈ దాటేసిన తర్వాత ఏమవుద్ది అంటే అండి, ఇప్పుడు వచ్చేది ఇది ఉంది కదండి శివరాత్రి, దాని ముందు ఏదో ఇంకో ఇంకో నెల, ఈ నెలల్లో కదంతా ఈ మాసాల్లో మాత్రం చాలా బాగుంటుంది.
శివరాత్రి, సంక్రాంతి, సంక్రాంతి, ధనుర్మాసం. ఎంతమంది రైతులు ఉంటారు బడుగువానిలంకలో?
రైతులు బడవలంకంటే అండి కొంచెం ఒక వెయ్యి మంది పైన ఉంటారండి రైతులు, ఒక వెయ్యి పైన.
కూలీలు ఎంతమంది ఉంటారు?
కూలీలు అయితే అండి చుట్టుపక్కల కొంత ఇంచుమించు చాలా దూరం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి మాకు కూలీలు రావాలండి. ఈ చేను కొంచెం చేను ఉన్నది కదా అనుకుంటామండి మనం. ఇది వీళ్ళు ఇద్దరు రైతులు మనం వీళ్ళు పండిస్తున్నారండి. దీనికి డైలీ వీళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఉండాలండి. ఉండకపోతే ఈ పువ్వులు కొయ్యలేరండి. ఇద్దరు కోసేది కాదండి, ఒక మనిషి వచ్చి అంటే రోజుకి ఇరవై కేజీలు కోస్తారండి. తప్పితే పాతి కేజీలు కోస్తారండి అలవాటు ఉంటే, అంతే అండి. అంతకంటే ఎక్కువ కావాలో కోసేయలేరండి.
మామూలు రసాయనాలు అవి మామూలే ఇక.
ఆ రసాయనాలు అయితే పిచికారీ చేయటం అయితే అండి ఇవన్నీ పెట్టుబడి అంతా మామూలు అండి. పెట్టుబడులు గట్ట పోయండి మాకు బాగుండి మార్కెట్ గట్ట బాగుండి సాఫీగా ఉంటే మాత్రం కంపల్సరీ ఒక ఎకరానికి వచ్చి ఓ రెండు లక్షలు మూడు లక్షలు మిగులుతుందండి.
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
మేము ఎన్నో ఎకరాలు చేయట్లేదండి. నేనైతే చిన్న రైతునండి, చేసేవాడిని ఇంతకితం నాలుగు ఎకరాలు. ఈ జనాన్నే కట్టాను, ఇంతకితం మళ్ళీ దొరకట్లేదండి. దొరక్క ఇప్పుడు జాతకు ఒక ఎకరం చేంజ్ చేసుకుంటున్నానండి ఇప్పుడైతే.
బాగానే ఉందా?
పర్లేదండి. నీడైతే అండి అక్కడ ఒక అర ఎకరం ఒక ఎనిమిది నిమిషాలు చేను వేసుకున్నానండి. ఎకరానికి రెండు ఇరవై సెంట్లు తక్కువ అండి.
కూలి మామూలు కౌలు ఎలా ఉన్నాయి?
కౌలు అయితే యాభై వేలు అండి, అరవై వేలు సంవత్సరానికి అండి.
సంవత్సరానికి
అరవై వేలు కౌలు ఇవ్వాలండి.
గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అవుద్దండి. బా మార్కెట్ బాగుంటే అవుతుందండి. మార్కెట్ బాగోకపోతే ఓ లక్ష రూపాయలు రైతుకి నష్టం వస్తుందండి. పోయే రోజులు కూడా ఉంటాయండి. అలా జరుగుతుంది.
బడుగువానిలంక అంతా కూడా పూల సాగు మీదే ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారండి. ఇక్కడ రైతులంతా కూడా ఒక్కొక్క రకమైన పంట వేస్తూ జీవనం సాగిస్తారు. ఎందుకంటే ఇక్కడ మట్టి సాంద్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే ఫెర్టిలిటీ చాలా బాగుంటుంది. అంటే కడియం అనగానే మీకు తెలియదే ఉంది, అక్కడ ఏ మొక్క వేసినా కూడా చాలా ఈజీగా బతికేస్తుంది. అలాగే గోదావరి తీర ప్రాంతం కావడంతో మట్టి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందండి. ప్రతి రెయిన్ సీజన్కి ఒండ్రు మట్టి కొట్టుకురావడం వల్ల ఇక్కడ ఫెర్టిలిటీ చాలా బాగా పెరుగుతుంది. అందుకనే తక్కువ ఎరువు మందులతోనే ఇక్కడ మొక్కల పూల సాగు చేయొచ్చండి. చూడండి ఎన్ని రకాల వర్ణాలు ఉన్నాయో. ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో రకాలైనటువంటి వర్ణాలు, బంతిపూలు, కనకాంబరాలు అన్ని రకాల సాగు చేయటం ఈ గ్రామం యొక్క ప్రత్యేకత అండి. అయితే ఇక్కడ పెట్టుబడి దైవాధీనం. మార్కెట్ రేట్ బాగుంటే డిమాండ్ సప్లై ఆధారంగా డబ్బు వస్తుంది, లేదంటే పోతుంది. ఖచ్చితంగా మొత్తం అంతా కూడా ప్రకృతి మీద ఆధారపడి ఇక్కడ జీవనం సాగుతుంది. చూడండి గ్రామం ఎంత అందంగా ఉందో. ఓ పక్కన గోదావరి నది పరవళ్ళు, మరో పక్కన పూల సాగు. చాలా చాలా అద్భుతంగా ఉంది కదా. చూస్తేనే అసలు మనసు తేలిపోతుందండి. అంత అద్భుతమైనటువంటి గ్రామం బడుగువానిలంక. ఇక్కడ వెళ్తే కనుక ఒక్క క్షణం కూడా మనం కను తిప్పలేమండి, అంత కనుల విందుగా ఉంటుంది.
ఏ ఎగసాయమే చేస్తానండి. చేను చేసుకుంటామండి.
పూల తోటలే.
పువ్వుల తోటలు వేసుకుంటామండి. పువ్వుల తోటలు వేసుకుంటాం. ఏడే పూల తోట వేసుకుంటామండి. కాకరపాదు ఎట్టండి పోయిందండి. అది ఒక ఇరవై వేలు ఖర్చు పెట్టారండి, రూపాయి రాలేదండి, పోయిందండి. ఈ బంతి తోట ఇది వేసుకున్నామండి. మాటాగా కోడిపోయి నెట్టేసిందండి. ఏదో మరి బాగుంటుందని మళ్ళీ మందులు కొడుతున్నామండి. తర్వాత
బంతి ఒకటే చేస్తారు, ఇంకేమైనా చేస్తారా?
మేమండి ఇంక అయ్యి చేస్తామండి, ఇంకేమి చేయమండి. ఇంకా
బంతి ఒకటేనా ఇంక వేరే ప- పూలు కూడా ఉన్నాయా?
పువ్వులు ఉన్నాయి. ఏ పువ్వులు అంటే అండి, పువ్వుల తోట అంటే ఈ చామంతి, బంతి ఇవేనండి ఆదాయం మనం పండించేయండి. దాంట్లోనే ఉంటామండి. ఇంకా బుడుబుళ్ళంకండి నరసింహ అండి.
ఏ ఊరు మీది? ఏం పేరు? ఈసారి అయినా గిట్టుబాటు అవుద్దా?
గిట్టుబాటు అవుతామంటే అండి, రేట్లు ఉంటే గిట్టుబాటు అవుతుందండి. రేటు అది మనం చేసిన దానికి మనం మన కట్టార్థం సరిపోద్దండి. భగవంతుడి దయ్యండి. ఈ ఏడు ఇలాగ ఉందండి. ఏమన్నా గట్టి కొట్టిన దానికి ఆ తోటలన్నీ పోతాయండి. ఏమన్నా గట్టి కొడితే మొదటి తోట పని చేయవండి. వర్షం రాకూడదు, కాలమని బాగోవాలి. అక్కడ రైతులు కొనుగోళ్ళు వస్తే మార్కెట్లో కంటే మనకు రూపాయి పెరుగుతుంది. పది మంది వస్తేనండి, పది మంది రాలేదనుకోండి అక్కడికి గంపట్టుకు వెళ్తామండి. ముప్పై కేజీలు నలభై కేజీలు వస్తాయండి గంపండి. దాంట్లో కేజీ ఐదు రూపాయలు పడవచ్చు, పది రూపాయలు పడవచ్చండి. రేటు ఉందనుకోండి పది రూపాయలు మనకు వస్తాయి, వాళ్ళు బాకీ తీరిపోద్దండి. మొత్తం మీద ఈ నారుకి ఈ బంతికి దీనికి కలిపండి పదివేల రూపాయలు అయిందండి నారుకి. ఈ నారుకి అండి కొట్లు కూడా తెచ్చుకుంటామండి. వాళ్ళు బాకీ తీరిపోతే ఏమన్నా వస్తే మనకి ఇస్తారు. అప్పు ఉందనుకోండి వచ్చే సంవత్సరం పూలతోట వేసి మళ్ళీ మనం పండించాలి ఇవ్వాలండి. లేదా వడ్డీతో చూద్దాం తప్పు తప్పదండి.
కష్టపడడం మన వంతు, తర్వాత భగవంతుడి దయ.
అదే మన కట్టద్దాం మనకి ఇంక అదే అనుకుంటామండి. కూలీలు నెడితే మాత్రం కిట్టదండి. కూలీలు నెట్టి పూలు కోయించాలంటే ఆరు వందల రూపాయలు కూలి పని ఇవ్వాలండి. పొరుగు నుంచి వస్తాను కాపీలు ఇవ్వాలి అని చిగిరాదు. మళ్ళీ వాళ్ళు తీగే చెవులో గప్ప చెప్పాలండి, తీసుకురావాలి. మనం సొంతంగా కష్టపడి చేసిన అనుకోండి ఆ కట్టద్దమే మనకి ఉండదన్నమాట.
భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకమైనటువంటి పంటను సాగు చేస్తారండి. చూడండి, ఒక చోటన వరి సాగు చేస్తే ఒక చోట వేరుశెనగ, ఒక చోట పామాయిలు, ఇలా ఒక చోట పువ్వులు. ఇలాగ తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే కనుక ఈ కడియం గోదావరి పరివాహక ప్రాంతాల్లో అంతా కూడా పూల మొక్కలు, పండ్ల మొక్కలు పెంచుతారు. నర్సరీలు ఉంటాయి. ఇలాగే పూల మొక్కలతో సాగు చేస్తూ ఉంటారు, పండ్ల సాగు చేస్తూ ఉంటారు, పూల సాగు చేస్తూ ఉంటారు. అయితే ఎన్ని చెప్పినా కూడా ఏ రైతు కూడా ఇవాళ ఆనందంగా లేరండి. ఆరుగాలం కష్టించి చెమట దారాలతో నేలను తడిపి సమాజం ఆకలి తీర్చుతున్న అన్నదాతలు అసలైతే ఇతరుల కన్నా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. అయితే వాస్తవం మరోలాగుంది. ఎడతెరగని అప్పుల ఊబిలో కూరుకుపోయి దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు నిస్సహాయంగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ప్రభుత్వ పథకాలు, శాస్త్రవేత్త పరిశోధనలు, అత్యాధునిక శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణలు ఇవేవి కూడా రైతుల ప్రాణాలని నిలబెట్టలేకపోతున్నాయి. వీళ్ళంతా కూడా ఆర్థికంగా బలోపేతమై రైతే రాజుగా నిలబడిన రోజునే దేశం అభివృద్ధి చెందుతుంది, దేశం సర్వముఖాభివృద్ధి సాధించడం సాధ్యమవుతుంది. రైతే రాజు అనేది కాగితాలకు పరిమితం కాకూడదు, అది నిజం కావాలి.